తెలంగాణలో సంచలనం సృష్టించిన ఎంఎంటీఎస్ రైలులో అత్యాచార ఘటనలో కీలక మలుపు చోటు చేసుకుంది. మార్చి ఇరవై రెండున ఎంఎంటీఎస్ రైలులో అత్యాచారం జరిగిందంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే యువతి పోలీసులను తప్పుదోవ పట్టించినట్లు భయపడింది. అసలు ఆమెపై అత్యాచారమే జరగలేదని నిర్ధారణ అయింది. దీంతో ఈ కేసును పోలీసులు మూసివేశారు. అయితే అసలు ఏం జరిగిందో తెలిసి పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఇంతకీ పోలీసులను యువతి ఎలా తప్పుదోవ పట్టించింది, అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి యువతకు రీల్స్ పిచ్చి అధికం. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు రీల్స్ కోసం తెగ ఆరాటపడుతూ ఉంటారు. ఒక్కోసారి రీల్స్ చేస్తూ ప్రాణాలను కూడా రిస్క్ లో పెట్టేస్తారు. ఆ కోవకు చెందిందే ఈ యువతి కూడా. సదరు యువతి ఎంఎంటీఎస్ రైల్లో రీల్స్ చేసేందుకు ప్రయత్నించింది. అయితే రీల్స్ చేస్తుండగా ప్రమాదవశాత్తు రైలు నుంచి జారి కింద పడింది యువతి. దీంతో ఆమె తీవ్రంగా గాయపడింది. ఇంట్లో తెలిస్తే మందలిస్తారనేమో భయంతో తాను చేసిన పనిని కప్పిపుచ్చుకునేందుకు సరికొత్త నాటకానికి తెరలేపింది ఆమె. తనపై అత్యాచారం జరిగిందంటూ కట్టుకథను అల్లేసింది. అదే విషయాన్ని పోలీసులకు చెప్పి వారిని కూడా బురిడి కొట్టించే ప్రయత్నం చేసింది. పోలీసులకు అనుమానం రాకుండా సక్సెస్ఫుల్ గా తప్పుదోవ పట్టించింది కూడా. అయితే ఎంఎంటీఎస్ లో యువతిపై అత్యాచార ఘటనను మాత్రం పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఎలాగైనా నిందితుడిని పట్టుకోవాలని ఆ దిశగా ప్రయత్నాలు చేపట్టారు. నిందితుడి కోసం తీవ్రంగా శ్రమించారు కూడా. ఈ క్రమంలో అసలు విషయం బయటపడింది. దాదాపు రెండు వందల యాభై సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు పోలీసులు. వంద మందికి పైగా అనుమానితులను ప్రశ్నించారు. కానీ ఎక్కడా కూడా ఎలాంటి ఆధారం దొరకకపోవడంతో తీవ్ర గందరగోళంలో ఉండిపోయారు. చివరకు అనుమానం వచ్చిన పోలీసులు యువతిని తమదైన స్టైల్లో ప్రశ్నించగా అసలు నిజం బయటకు వచ్చింది. అసలు తనపై అత్యాచారం జరగలేదని, రీల్స్ చేస్తూ ట్రైన్లో నుంచి కింద పడినట్లు పోలీసులు ఎదుట నిజం ఒప్పుకుంది యువతి. దీంతో పోలీసులు యువతిని తీవ్రంగా మందలించినట్లు తెలుస్తోంది. ఇలాంటి ప్రయత్నాలు మరోసారి చేయొద్దని హెచ్చరించినట్లు సమాచారం. అయితే జరగని అత్యాచారాన్ని జరిగిందంటూ పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించిన యువతిపై ఇదేం పని అంటూ ప్రతి ఒక్కరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా అనంతపురం జిల్లాకు చెందిన ఓ యువతి స్విగ్గీలో పనిచేస్తూ మేడ్చల్లోని ఓ హాస్టల్లో ఉంటుంది. మార్చి ఇరవై రెండున సెల్ ఫోన్ రిపేర్ కోసం సికింద్రాబాద్ కు వచ్చిన యువతి తిరిగి రాత్రి సమయంలో తెల్లాపూర్ నుంచి మేడ్చల్ వైపు వెళ్లే ఎంఎంటీఎస్ రైల్లో ఎక్కింది. ఇక్కడ కట్ చేస్తే అల్వాల్ స్టేషన్ సమీపంలో గాయాలతో ఉన్న యువతిని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు అక్కడికి చేరుకొని యువతిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఏం జరిగిందని పోలీసులు ప్రశ్నించగా ఎంఎంటీఎస్ రైలులో ఒంటరిగా ఉన్న తనపై ఓ వ్యక్తి బలాత్కారం చేయబోయాడని, దీంతో భయంతో కదులుతున్న రైలులో నుంచి బయటకు దూకినట్లు చెప్పుకొచ్చింది.
యువతి స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనుమానితులను ప్రశ్నించారు కూడా. ఎన్నో సీసీటీవీ ఫుటేజ్లు కూడా పరిశీలించారు. ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో చివరకు యువతిని ప్రశ్నించగా తనపై అత్యాచారం జరగలేదని, రీల్స్ చేస్తూ కింద పడ్డాను అంటూ అసలు విషయాన్ని బయటపెట్టింది యువతి. దీంతో ఆగ్రహించిన పోలీసులు తనపై చర్యలు పూనుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.